బాప్తిస్మము తీసుకొని పాపాలు కడుక్కున్నారా, పాపాలు మూట కట్టుకున్నారా? సహజంగా బాప్తిస్మము అంటే అది పాపాలు కడుక్కోవటానికి చేసేటువంటి ఒక మంచి పని. మరి బాప్తిస్మము తీసుకుని పాపాలు కడుక్కున్నారా, పాపాలు మూట కట్టుకున్నారా ఏంటి అంటే, బాప్తిస్మము తీసుకుంటే పాపము పోకపోగా మూట కట్టుకునే పరిస్థితి కూడా ఉందా బాప్తిసం వలన? మన పాపాలు కడగబడాలంటే యేసుక్రీస్తు వారిని మనము దేవుని కుమారుడిగా పరిపూర్ణంగా నమ్మి బాప్తిసం పొందితేనే పాపాలు కడగబడతాయి. మనము యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడిగా నమ్మి పరిపూర్ణంగా, మళ్ళీ సగం సగం కాదు, పరిపూర్ణంగా నమ్మితేనే మన పాపాలు క్షమించబడతాయి. అలా కాకుండా యేసు కూడా దేవుడు అనుకున్నాం అనుకోండి, ఏమైందంటే దేవుడు ఒక్కడు, ఆయన పరలోకం మందు ఉంటాడు, యెహోవా. ఇశ్రాయేల్లోకి యెహోవా అనే పేరు, మనకైతే తండ్రి, సర్వలోకానికి తండ్రి, ఇంకంతే. కాబట్టి నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను ఒక్కడే దేవుడు అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు యేసు కూడా దేవుడని బాప్తిసం పొందావంటే నేను ఒక్కడనే దేవుడిని అనే ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన వాడు అవుతావు. ఈనాటి క్రైస్తవ సమాజానికి అర్థం కాని విషయం అది. యేసు కూడా దేవుడు అన్నావంటే దేవుడు ఒక్కడే అనే ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన వాడు అవుతున్నావు. కాబట్టి పాపాలు కడగబడకపోగా మూట కట్టుకుంటున్నాము. కాబట్టి బాప్తిసం వలన పాపాలు పోతాయా, పాపాలు మూట కట్టుకుంటున్నారా నేటి క్రైస్తవ సమాజం అంటే? చాలామంది మేము బాప్తిసం పొందాం, బాప్తిసం పొందాం అంటున్నారు. వేల మంది, లక్షల మంది పొందామంటున్నారు. పాపాలు కడగబడినవని అనుకుంటున్నారు. ఎవరికి తెలియదుగా మన పాపాలు కడగబడినవో లేదో మనకి ఎలా తెలుస్తుంది? గాలి ఎటు నుంచి ఎటు పోతుందో అంటే క్రొత్త జన్మ గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ గాలి ఎటు నుంచి ఎటు పోతుందో మనకు తెలియదు కాబట్టి క్రొత్త జన్మ కూడా అలాగే ఉంటుందని చెప్పాడు. కాబట్టి మనకు తెలియదుగా, వాక్యాన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి. సో కాబట్టి బాప్తిస్మం మనకి పాపాలు కడుగుతుందా, దానివల్ల మన పాపాలు మూట కట్టుకుంటున్నాం అనేది బల్లారాధన గురించి. ఏంటంటే మేలు చేసే బల్లారాధన కీడు కూడా చేస్తుందా? బల్లారాధన మనందరికీ మేలే చేస్తుందని యేసుక్రీస్తు వారు చెప్పారు. నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగువాడు నిత్య జీవానికి వారసుడు, అంత్యదినాన నేను వానే లేపుతాను అని చెప్పాడు. పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా బాప్తిస్మం తర్వాత మన బలలో పాల్గొనాలి.
బల్లలో పాల్గొంటేనే మనకి పరలోకం వస్తుంది. కాబట్టి మనకు బల్లారాధన మేలే చేస్తుంది కదా. మరి మేలు చేసే బల్లారాధన కీడు కూడా చేస్తుంది అంటే ఖచ్చితంగా కీడు కూడా చేస్తుంది. అదేంటండి అంటారా? ఇక్కడ బల్లలో పాల్గొనాలంటే ఖచ్చితంగా యోగ్యత కలిగి ఇక్కడికి రావాలి. ఎవరైనా అయోగ్యము గనక పాల్గొన్నట్లయితే బలహీనత, 2 రోగము, 3 చచ్చిపోతారని చెప్పాడు. కాబట్టి మేలు చేసే బల్లారాధన కీడు కూడా మనకి చేస్తుందంటే ఏ బల్లారాధన ద్వారా అయితే మన పరలోకం వెళ్తామో అదే బల్లారాధన ద్వారా మనకి నష్టం, శాపం కూడా వస్తుంది అయోగ్యముగా పాల్గొంటే. ప్రార్థన పాపం అవుతుందని ఇప్పటి వరకు మనం విన్న విషయాలు ఏంటంటే, ఎవరైనా పాస్టర్లు ప్రార్థన చేసుకోకపోతే పాపం అంటారు. కానీ ప్రార్థన పాపం అవటం ఏంటి? ప్రార్థన కూడా పాపం అవుతుందా అని మనం సరిగ్గా చేయకపోతే, ఆయన చెప్పినట్లు గనక మనం చేయకపోతే ఖచ్చితంగా అది పాపం అవుతుంది. ఈ రోజున ఒక సామాన్యుడి దగ్గర నుంచి సామంతుని వరకు, ఒక చిన్న విశ్వాసి దగ్గర నుంచి పెద్ద విశ్వాసి వరకు, ఒక చిన్న పాస్టర్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పాస్టర్ల వరకు వాళ్ళు చేసే ప్రార్థనలు ఒకసారి మీరు ఆలోచించండి. పరలోకమందున మా తండ్రి నీ రక్తాన్ని కార్చినందుకు స్తోత్రమయ్యా అంటాడు. రక్తం కార్చింది తండ్రి కాదు, యేసుక్రీస్తు వారు. కానీ ఈయనేమని ప్రార్థన చేస్తాడు? పరలోకమందున మా తండ్రి నీ రక్తాన్ని కార్చేమంటాడు. ఇంకొక ఆయన ఏమో యేసయ్యా నా తండ్రి మీకు స్తోత్రం అంటాడు. యేసయ్య, అసలు యేసయ్య అనే మాట బైబిల్లో ఉండదు. యేసయ్య అనే మాట బైబిల్లో ఉండదు. మెస్సయ్య అని మాత్రం ఉంటుంది. సరే, ఓకే, యేసయ్య మా తండ్రి అంటే యేసుక్రీస్తు వారు తండ్రి అని ఎక్కడ లేదు. ఎక్కడో యెషయా గ్రంథంలో ఉన్నటువంటి నిత్యుడగు తండ్రిని ఇక్కడ తీసుకొస్తారు వాళ్ళు. ఇది ఎంత తప్పు వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థమైందండి? ఆ నిత్యుడగు తండ్రి యేసుక్రీస్తు వారని క్రొత్త నిబంధనలు ఎక్కడా ఉండదు. ఎందుకంటే పాత నిబంధనలో యేసుక్రీస్తు వారి గురించి ఎక్కడైతే వ్రాయబడిందో అవన్నీ కూడా క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు కానీ అపోస్తలు కానీ ఖచ్చితంగా గుర్తు చేస్తారు ఆ వాక్యాలని. ఆ రిఫరెన్స్ క్రొత్త నిబంధనలు ఎక్కడ ఉండదు. ఎందుకంటే అది యేసుక్రీస్తు గురించి కాదు కాబట్టి. సో కాబట్టి ఆయన చెప్పాడు, మీ ఎవరికి తండ్రి అని పేరు పెట్టద్దు, పరలోకం మందు ఉంటాడు మీ తండ్రి అని యేసుక్రీస్తు వారు చెప్పారు. కాబట్టి యేసుక్రీస్తు వారు తండ్రి కాదు, ఆయన కుమారుడు. కానీ మన వాళ్ళు చేసే ప్రార్థన ఏంటంటే, యేసయ్యా మా తండ్రి మీకు స్తోత్రం అంటారు. పరిశుద్ధాత్మ దేవా నీ కుమారుని లోకానికి పంపించినందుకు స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్ముడు దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు అని బైబిల్లో ఎక్కడుంది?
ఏమండి, పరిశుద్ధాత్ముడు దేవుడని బైబిల్లో ఎక్కడా ఉండదు. పరిశుద్ధాత్మ అంతే. అర్థమైందండి? సో వీళ్ళు చేసే ప్రార్థన ఎట్లా ఉంటుందంటే, పరిశుద్ధాత్మ దేవా అనేది ఒక తప్పు అయితే, నీ కుమారుని లోకానికి పంపించావయ్యా అంటారు. ఏమండి, యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మకు కుమారుడా? తండ్రి అయిన దేవునికి ఆయన కుమారుడా? పరిశుద్ధాత్మ దేవా నీ కుమారుని లోకానికి పంపించావని ప్రార్థన చేస్తారు. ఆయన దేవుడే కాదు ఒకటి. రెండవది, యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మకు కుమారుడు కాదు. సో ఇవన్నీ ఏందయ్యా అనంటే, ఏమండి, ఇంకోటి ఏంటంటే, యేసుక్రీస్తు వారు కానీ అపోస్తలు కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, యేసుక్రీస్తు వారి యొక్క నామములో తండ్రికి ప్రార్థించాలనేది ఆజ్ఞ. ఇప్పుడు ఆజ్ఞని మీరు వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. నీవు ఆజ్ఞను అతిక్రమించి యేసయ్యకి ప్రార్థన చేస్తున్నావు, పరిశుద్ధాత్మకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అంటే ఆజ్ఞను అతిక్రమించి పాపం చేయట్లేదా? దీన్ని బట్టి నువ్వు చేసే ప్రార్థన ఏమవుతుంది? పాపం అవుతుంది. చూసారండి, భక్తి అంటే మనం అనుకున్నంత ఈజీ కాదండి, జాగ్రత్తగా ఉండాలి. నేను మీకు ఒక విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తు చేస్తాను. సరేనండి, మేము చేయమండి పాస్టర్ గారు, మీరు చెప్పినట్లుగానే బైబిల్లో ఉన్నట్లుగానే యేసుక్రీస్తు వారి యొక్క నామంలో తండ్రికే ప్రార్థన చేస్తాం. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది, నేను మీకు చెప్పాను. మీరు ఎక్కడికైనా వెళ్ళారు అనుకోండి, మనం ఎక్కడికైనా సరే ఒక కృతజ్ఞత కూడికి ఎవరైనా పిలిస్తే వెళ్ళినా, లేకపోతే ఏదైనా సహవాసానికి వెళ్ళినా, ఏదైనా మీటింగ్కి వెళ్ళినా సరే, ఇవేమీ కాకపోయినా ఒక పాస్టర్ గారు మన ఇంటికి సహజంగా వస్తారు. మనకు తెలిసిన ఆయనో, పరిచయమైన ఆయనో, లేదా మన ఇంట్లో వాళ్ళకి పరిచయస్తులు, మన బంధువులు, మన చుట్టాలు ఎవరో ఒకరు పాస్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు మన ఇంటికి వస్తారు. వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారంటే ఎలాగే ప్రార్థన చేస్తారు. వాళ్ళు ఎలాగే ప్రార్థన చేస్తారు. యేసయ్యకి ప్రార్థన చేస్తూ యేసునామములో అంటారు, పరిశుద్ధాత్మ దేవుడు అంటారు, నీ కుమారుని పంపించేమంటారు, తండ్రిని నీకు రక్తం ఇచ్చి ఇలాంటి ప్రార్థన చేస్తారు. అలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు మీరేం చేస్తారు ఆఖరిలో? ఆమేన్ అంటామా? ఖచ్చితంగా అంటాం. ఖచ్చితంగా అంటే అసలు ఆమేన్ అంటే అర్థం ఏంటి? అవునుగాక, అలా జరుగునుగాక, నిశ్చయములు, ఓకే. అంటే ఇప్పుడు పాస్టర్ గారు చేసిన ప్రార్థనని నువ్వు ఏకీభవిస్తున్నావుగా. ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ఏకీభవించాలని బైబిల్లో ఉంటది. మనం ఖచ్చితంగా ఆమేన్ అనాలి.
అర్థమైందండి? అందుకే నా ఉద్దేశంతో ఏం చేస్తామంటే మనం కూడా ఆమేన్ అంటాం. ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావంటే అలా నువ్వు ప్రార్థన చేయలేదు, కానీ ఆయన చేసిన ప్రార్థన నువ్వు అంగీకరించి ఏకీభవించావు, యాక్సెప్ట్ చేసి నువ్వు కూడా అలాగ అవునుగాక అవునుగాక అన్నావంటే పాస్టర్ గారు చేసిన పాపములో నీవు కూడా పాలి భాగస్థుడు అయ్యావు. అమ్మో నాయనో, ఎంత జాగ్రత్తగా ఉండాలండి ప్రార్థన అంటే. అలా మనము చేయకపోవచ్చు, కానీ ఒక వ్యక్తి, ఒక విశ్వాసం, ఒక పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నప్పుడు వాళ్ళు చేసే ప్రార్థనలో పాపం ఉంది, దోషం ఉంది. వాళ్ళ ఆజ్ఞను అతిక్రమించి ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. నీవు ఏకీభవిస్తున్నావంటే, నీవు ఆమేనన్నావంటే వాళ్ళ దోషములో వాళ్ళ పాపములో నువ్వు కూడా పాలి భాగస్తుడు అయ్యావు. జాగ్రత్త. నువ్వు ఏ తప్పు చేయలేదు పాపం, వ్యభిచారం చేయలేదు, హత్య చేయలేదు, అబద్ధం ఆడలేదు, దొంగతనం చేయలేదు. ఒక పాస్టర్ గారు అలా ప్రార్థన చేస్తుంటే నువ్వు ఆమేనంటే చాలు, నువ్వు కూడా వారి పాపములో పాలి భాగస్తు. ఎంత భక్తి అంటే ఏందనుకున్నారండి? ఏముంది అనుకుంటున్నారా? చాలా జాగ్రత్త. ప్రతి విషయంలో జాగ్రత్తగా మనము భక్తి చేయాలి. ఎలా పడితే అలా చేస్తే పరలోకం వెళ్ళం. కాబట్టి మీరు చేసే ప్రార్థన జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మీరు ఆమేనని అనకూడదు. అన్నారంటే వాళ్ళ దోషంలో మీరు కూడా పాలి భాగస్తులు అవుతారు.